సిటీ న్యూస్ కి స్వాగతం.
మకర సంక్రాంతి సందర్భంగా ఆర్యవైశ్య పరపతి సంఘం ఆధ్వర్యంలో లక్ష గాజుల సుహాసిని వ్రతం ఆచరించారు. వరంగల్ రామన్నపేటలో ఉన్న ఆర్యవైశ్య భవనంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. మకర సంక్రాంతి సందర్భంగా సుహాసిని గౌరీ వ్రతంలో నూట ఇరవై ఒక మంది మహిళలకు లక్ష గాజులతో అమ్మవారికి అలంకరించామని తెలిపారు. మకర సంక్రాంతి రోజున అమ్మవారికి అలంకరిస్తే అంతా మంచి జరుగుతుందని శివాలయం నిర్వాహకులు ఇరుకుల్ల రమేష్ తెలిపారు.
మధ్యే మధ్యే తాంబూలం సమర్పయామి. హస్తం కండూషాంతరం సమర్పయామి. తాంబూలం హిరణ్యగర్భగర్భస్థం నిహిర్నమీతం విభారే.
స్వస్తయే.
పుణ్యకార్యాలు చేయాలి. ఇలాంటి ఉత్సవాలు ఇంకా వేరే వేరే
పద్మాక్షమ్మ గుట్ట దగ్గర
తర్వాత మధ్యలో మీకు విషయం తర్వాత కొద్దిగా
మీ ఆధీనంలో పెట్టుకొని
అనుభవించలేనటువంటి దాన్ని సాధించి ఉంటాము. సుఖ సంపత్తి పుణ్యాంశ దర్శనాలు మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. బ్యాంకు పోయి డిపాజిట్ ఫామ్ మీద గిఫ్ట్ డ్రా చేయమంటే శిల్పి మన్మోహన్. భారతదేశంలో ఉన్నటువంటి సమస్త నదీ జలాలను కలశంలోకి మంత్రపూర్వకంగా
ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ
నీ కోరకే జగమంతా వేషములేవయ్యా, మంగళహారతి కొనవయ్యా. సంప్రోక్ష్య స్థలాన్ని సంప్రోక్ష్య అపవిత్ర మంగళం గణనాథాయ మంగళం హరసోనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహంత్రే మంగళం.
మంగళ వాయిద్యం పెట్టండి బాబు. మంచి రైస్ అవి మంగళ వాయిద్యం
నుంచి యొక్క గణపతి మంగళహారతి అందుకోండి. బోల్ గజానన భగవానికి ఏకదంతము మూర్తి
ఇంకా గట్టిగా.
నమస్సురారి
సురేశ్వరం గణేశ్వరం గణేశ్వరం దేవయ్యా మంగళహారతి మనమయ్యా.
నిరీశ్వరం
శివ పార్వతి తనయుడవు దయగల హృదయుండవు. తానాం సకల శ్రేయ అభివృద్ధి ద్వారా నానా నామధేయాన సకల శ్రేయతం విశేషేణ ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశ సమయే శతవింశతి సంఖ్యాత ఏకవస్త్రరూప ధారణ అన్యోన్య సువాసినాం లక్ష సంఖ్యాత హస్తాభరణ అలంకార ద్రవ్య సమర్పణ హరిద్ర కుంకుమ ద్రవ్యాన్ని సుమంగళి ద్రవ్య ప్రాప్త్యర్థం మమ దీర్ఘ సౌమంగళి ప్రాప్త్యర్థం అందరేషు మమ మనోవాక్కాయ ఇంద్రియ అభివృద్ధి అర్థం శరీరే దృఢత్వ సిద్ధ్యర్థం జాతక చక్ర అనుసారేణ యో దోష సమజనిత తద్దోష పీడ పరిహార అర్థం బ్రాహ్మణ ముఖేన గురు ముఖేన అన్యోన్య సువాసిని సమర్పిత కైలాస గౌరి సహిత యథాశక్తి లక్ష సంఖ్యాక హస్తాభరణ ద్రవ్య హరిద్ర కుంకుమ దేహ శుద్ధ్యర్థం పంచగవ్య పుణ్యాహవాచన పూర్వక మహాగౌరి గణపతి పూజాం కరిష్యే. అందరు కూడా రెండు అక్షంతలు తీసుకొని చేతిలో నీళ్లు పోసుకొని ఆ ప్లేట్లో వదిలిపెట్టేసేయండి. పూజాఖ్యం కర్మ కరిష్యే. ఆలో నిర్విఘ్నేన ప్రసమాప్యర్థం గణపతి పూజాం కరిష్యే. అందరూ కూడా మీరు అక్కడ మనసులో గణేశాయ నమః అనుకుంటుండండి. ఇక్కడ వేదిక మీద గణపతి పూజ అవుతుంది. ఆ గణపతి పూజ అయిపోయిన తర్వాత పుణ్యాహవాచనం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ అవిఘ్న నవరత్న ఖచిత సింహాసనార్థే అక్షతాన్ సమర్పయామి.
అక్షతాన్ సమర్పయామి.
ఇలా ముట్టుకోండి. అసునే దేవణ తస్మాత్ చోప్న ప్రాణమహినో ఆచమనీయం సమర్పయామి.
సమర్పయామి. అథ
అందరూ కూడా అక్కడి నుంచి నమస్కారం చేసుకోండి. ఇక్కడ మంగళహారతి వేడి ఆసనం చేసి వచ్చిన ఆ యొక్క పరమేశ్వరుడు అమ్మవారికి తెలుసు కాబట్టి, ఎందుకంటే అస్త్రాలు శస్త్రాలు పెట్టుకుని రావాలి.
గణపతి విశేష పూజనేన సర్వం శ్రీ మహాగణపతి సుప్రీణాతు.
విశేష పూజనేన సర్వం శ్రీ మహాగణపతి సుప్రీణాతు. చేతిలో వస్తువులు పెట్టండి. తక్కువ చెప్పండి. విఘ్నాన్నతమైనటువంటి స్థానాన్ని గణపతి ప్రసాదిస్తున్నాడు.
వరంగల్ ప్రజలకు చేయు విన్నపం అనగా, ఈరోజు మకర సంక్రాంతి సందర్భంగా ఆర్యవైశ్య వాసవిమాత పరపతి సంఘం ఎంజీ రోడ్ ఆధ్వర్యంలో నూట ఇరవై ఒక్క మంది మహిళలకి లక్ష గాజుల నోము కైలాస గౌరీ వ్రతము, అలాగే సుహాసిని పూజ.
కాబట్టి ఆ పూజకు యోగ్యులు కావడానికి ఒక ఆధారం కాబట్టి లక్ష్మీ అష్టోత్తరం
సుహాసిని పూజ అంటే ఈ నూట ఇరవై ఒక్క మంది ఎవరైతే పూజలో నోములో కూర్చున్నారో వారు ప్రతి ఒక్కరికి నూట ఇరవై ఒక్క మందికి సుహాసిని పూజ చేస్తారు.
లలితాకు ఇక్కడ సౌభాగ్య అష్టోత్తర శతనామావళి అనేటువంటి మనకు ప్రధానంగా పురాణ ఇతిహాసాల్లో మనకు రచించబడినటువంటి ఇది భాష చదివితే అత్యంత పిల్లలకు కావాల్సినటువంటి సౌభాగ్యం.
వారికి ఐశ్వర్యము, ఆరోగ్యము అది కలగడానికి మరి వారు ఈ యొక్క పూజ నిర్వహిస్తున్నాం.
ఆ సౌభాగ్యంతో ఏదైనా స్వీకరించవచ్చు.
ఆర్యవైశ్య వాసవి పరపతి సంఘ ఆధ్వర్యంలో మా సంఘం స్థాపించి పదకొండు సంవత్సరాలు అవుతుంది.
ఇలాంటి సౌభాగ్యాన్ని ప్రసాదించమని ఆ కైలాస గౌరీ అమ్మవారిని ప్రార్థిస్తూ ఇప్పుడు ఆ యొక్క అష్టోత్తర శతనామావళి చేసుకుంటాం.
ప్రతి సంవత్సరము కూడా ఇలాంటి కార్యక్రమం ఎన్నో చేస్తుంటాం. గత సంవత్సరంలో లక్ష పసుపు కొమ్ములు యాభై ఎనిమిది మందితో మా వేణుగోపాల స్వామి దేవస్థానంలో చేయడం జరిగింది.
మీరు లలితా అందరూ కూడా లలితా లలితా సహస్రనామంలో
ఈరోజు ఈ యొక్క ఆర్యవైశ్య వాసవి సత్రం ఇది రామన్నపేటలో గల వాసవి అమ్మవారి పక్కనే ఉందని భావించి దేవాలయ ప్రాంగణంలో జరగాలని, ఈ దేవాలయము కలిసిమెలిసి ఉందని భావిస్తూ ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకున్నాం.
ఓకేనా? ఓ జగన్మంగళ మాతకి, గౌరీ మహామాయికి. శ్రద్ధ మళ్ళా గట్టిగా ఓ గౌరీ మహామాయికి.
దీనికి సుమారు ఐదు వందల నుంచి ఆరు వందల మంది భక్తులు వచ్చేసి ఉన్నారు ఇప్పటికీ.
ఓ గౌరీ మహామాయికి, మహాలక్ష్మీ మాతకి.
దీనివల్ల ఆ స్త్రీ వారి స్త్రీలకు ఐశ్వర్యము, ఆరోగ్యము కలుగుద్దని కాబట్టి వాళ్ళు ఆ ఈ నోము చేస్తున్నాం.
లక్ష్మీ అమ్మవారు ఆ యొక్క లలితా సహస్రనామం చదివేటప్పుడు భావంతో
ఇలాంటి నోములు చేయడానికి మా యొక్క కార్యవర్గము, నా తోటి ఉన్న యాభై మంది కార్యవర్గము అహర్నిశలు కృషి చేస్తేనే ఈ యొక్క సంఘం, ఈ యొక్క నేను కానీ పేరు నాకు వచ్చినా కానీ మన కార్యకర్తల, మా కార్యవర్గ సభ్యుల సహాయ సహకారాలతో ఇంత దూరం చేస్తున్నాం. నిన్న నిన్న మధ్యాహ్నం నుండి ఇంతవరకు కార్యక్రమాలు వాళ్ళు ఉన్నారు. ఈ యొక్క మాకు ఈ యొక్క వేదికనిచ్చినటువంటి శ్రీ గట్టు మహేష్ బాబు గారు, ఈ యొక్క ఆర్యవైశ్య సత్ర అధ్యక్షులు, వారు మా గతంలో ఎన్నో కార్యక్రమాలకు అవకాశం ఇచ్చారు, ఇలాగే అవకాశం ఇచ్చారు. వారికి, వారి కమిటీకి ఇంకా మాకు వారు చేదోడుగా ఉండాలని మేము ఆశిస్తూ మా యొక్క అధ్యక్షులు, మా గౌరవ రైస్ మిల్లర్స్ అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, గౌరవ ఇప్పుడు ఇంతకుముందు ఎన్నో సంవత్సరాలు మా యొక్క రైస్ మిల్లర్స్కి సేవలు చేసి ఇప్పుడు గౌరవ అధ్యక్షులుగా కూడా అనేక కార్యక్రమాలు సలహా సూచనలు ఇస్తూ మా యొక్క కార్యక్రమానికి వారు ఆహ్వానించిన వారు వచ్చినందుకు వారికి మా యొక్క కార్యదర్శి గూర్ల సత్యనారాయణ గారు, వరంగల్ జిల్లా rice millers welfare association secretary గారు, వారు కూడా మా కార్యక్రమానికి వచ్చారు. మా యొక్క ఆహ్వానాన్ని వారు ఎప్పుడూ స్వీకరిస్తారు. మాకు వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళా మనులు మరి వారు కూడా నిన్నటి నుంచి మొన్నటి నుంచి వారి యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ వారికి కూడా ధన్యవాదాలు. ఆర్యవైశ్య వాసవి పరపతి సంఘం తరఫున ఈ యొక్క సర్పంచ్ సంఘ స్థాపించి కూడా పదకొండు సంవత్సరాలు అయింది. ఈ సంఘ స్థాపన కృషి చేసిన వెలగందుల రమేష్, బుద్ధ వీరభద్రరావు గారు వారు స్థాపించారు. ఇప్పుడు నాతో పాటు సెక్రటరీ సత్యనారాయణ గారు, అలాగే కోశాధికారి వెజిగ రజనీకాంత్ వల్ల కార్యక్రమం నిర్వహిస్తూ ఘన విజయాన్ని సాధిస్తున్నాం. ఇలాగే ఇంకా మాకు భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తున్నాం. జై వాసవి.